హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. అండ్ ఈ రోజు వీడియో కూడా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అని మనం క్లియర్గా చెప్పేసుకోవచ్చు. వీడియో మాత్రం స్కిప్ మాత్రం చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది విత్ ఇన్ సెకండ్స్లో అనమాట. సో మరి ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా అంటే, నార్మల్గా ఎప్పుడూ అబ్బాయిలు ఎక్కువ చెప్తూ ఉంటారు, అండ్ మేము లవ్లో మోసపోయాము అని, బ్రేకప్ జరిగింది అని, అండ్ చాలా బాధగా ఉంది అని చెప్తూ ఉంటారు. But at the same time అదే పెయిన్ ఒక అమ్మాయికి కూడా ఉంటుంది అనమాట. ఎందుకు అంటే నాకు నార్మల్గా మన ఛానల్ ఎక్కువగా ఏంటంటే ఎక్కువ బాయ్స్ ఫాలో అవుతూ ఉంటారు. అండ్ కొంచెం అంటే ఒక 70% బాయ్స్ ఫాలో అయితే ఒక 30% గర్ల్స్ ఫాలో అవుతూ ఉంటారు అనమాట మన ఛానల్ అయితే. బట్ నాకు రీసెంట్ డేస్లో ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఒక 2 మెంబర్స్ అనమాట గర్ల్స్ నాకు మెసేజ్ చేశారు. ఏంటి అంటే పెట్టిన మెసేజ్ ఏంటి అంటే యాక్చువల్లీ ఇద్దరి ప్రాబ్లమ్స్ ఒకేలా ఉన్నాయన్నమాట, సిమిలర్గా ఉన్నాయి నాకు. సో అందుకే నేను వీడియో కూడా చేయాలి అని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకంటే అలా సఫర్ అయ్యే గర్ల్స్ కూడా చాలామంది ఉన్నారు కదా అనిపించి నేను వీడియో షేర్ చేస్తున్నానండి. నేను వాళ్ళకి అక్కడే నేను రిప్లై ఇవ్వచ్చు, బట్ దానికన్నా కూడా ఇంకొంతమందికి యూస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే వాళ్ళు చెప్పింది ఏంటి అంటే నార్మల్గా, సో మేము ఒక అబ్బాయిని ఇష్టపడ్డాము, సో అంటే I mean love చేసాము, బట్ చాలా మంచిగా ప్యాంపరింగ్ చేశారు స్టార్టింగ్లో, చాలా మంచిగా చూసుకున్నారు, చాలా ఎఫెక్షన్, కేరింగ్ అండ్ చాలా బాగా ట్రీట్ చేశారు అనమాట. బట్ అంత మంచిగా చూసుకున్న వాళ్ళు సడన్గా కొద్ది రోజుల నుంచి మమ్మల్ని అంటే I mean avoid చేస్తున్నారు, పట్టించుకోవట్లేదు సరిగ్గా. సో అంటే ఏంటి రీజన్ అని అడిగినా కూడా క్లియర్గా వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ రావట్లేదు. అసలు ప్రాబ్లం ఏమై ఉంటుంది అనేది మాకు అర్థం కావట్లేదు అని అడిగారు అనమాట. సో ఇద్దరు గర్ల్స్ అడిగారు, నేను కొంచెం నేమ్స్ మెన్షన్ చేయట్లేదు ఇక్కడ. బట్ వాళ్ళిద్దరు చెప్పినవి కొంచెం అటు ఇటుగా ఒకేలా ఉన్నాయి అనమాట వాళ్ళ క్వశ్చన్ అనేది. సో అందుకే వీడియో షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే చాలామంది విషయాలు అంటే అంటే వీళ్ళ విషయంలో అనే కాదండి, ఎవరి విషయంలో అయినా కూడా చాలా వరకు మోస్ట్లీ స్టార్టింగ్లో ఉన్నంత ఎఫెక్షన్, కేరింగ్ అనేది లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయాలి అంటే అది చాలా కష్టం అనమాట. అది అంటే కష్టం అని ఎందుకు అంటున్నానంటే స్టార్టింగ్లో ఎప్పుడు కూడాను ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలియదు. యాక్చువల్లీ ఏదో వాళ్ళ ఫేస్లో ఒక గ్లో ఉందనో, వాళ్ళ హెయిర్ స్టైల్ బాగుందనో, వాళ్ళు చాలా బ్యూటిఫుల్గా హ్యాండ్సమ్గా ఉన్నారనో ఇష్టపడుతూ ఉంటాం. బట్ క్లియర్గా తెలియదు అనమాట. అంటే పూర్తిగా వాళ్ళ గురించి ఏమీ తెలియదు. బట్ ఎప్పుడు తెలుస్తుంది అంటే కొద్ది రోజులు జర్నీ చేసినప్పుడు తెలుస్తుంది అనమాట వాళ్ళ గురించి క్లియర్గా. ఈ జర్నీ చేసేటప్పుడు ఎప్పుడైతే ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం తెలుస్తూ ఉంటుందో అండ్ ప్రాబ్లమ్స్ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలాగే ఇక్కడ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని నెగ్లెక్ట్ చేస్తున్నారు అంటే 3 రీజన్స్ అయితే ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఆ 3 ఇంపార్టెంట్ రీజన్స్ నేను చెప్తాను.
మేబీ ఈ రీజన్స్లో ఏదో ఒకటైతే కరెక్ట్గా 99% అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే అంత ప్రేమ చూపించి సడన్గా వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఒక రీజన్ అయితే ఉంటుంది. రీజన్ లేకుండా ఎవరు ఎవరిని అవాయిడ్ చేయరు అనమాట. పాయింట్ నెంబర్ 1 ఏంటంటే వాళ్ళు వర్క్ పరంగా ఏదైనా బిజీగా ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఆ సంథింగ్ అంటే ఒక వర్క్ అనేది కంటిన్యూస్గా ఒకేలా ఉండకపోవచ్చు, కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల కావచ్చు, కొంత వర్క్ ప్రెషర్ వల్ల కావచ్చు, కొంచెం వాళ్ళు స్ట్రెయిన్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడు కొంచెం పార్ట్నర్ని కొంచెం దూరం పెట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అది మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మేబీ ఇది కూడా అయ్యి ఉండొచ్చేమో అని నేను చెప్తున్నాను. వన్ ఆఫ్ the reason అయితే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే చాలామంది గర్ల్స్ టైం స్పెండ్ చేయట్లేదు, టైం ఇవ్వట్లేదు, మాట్లాడట్లేదు అని ఎక్కువగా గొడవ పెట్టేసుకుంటూ ఉంటారు కదా. యాక్చువల్లీ ఇది ఒక రీజన్ అయితే ఖచ్చితంగా అవుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏమన్నా ఫ్యామిలీ ఇష్యూస్ అనమాట. సో ఇంట్లో వాళ్ళకి ఏమైనా పర్సనల్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, సో దానివల్ల కొంచెం సఫర్ అవుతున్నారా వాళ్ళు, దానివల్ల ఏమైనా ఇబ్బందుల వల్ల మీతో సరిగ్గా మాట్లాడలేకపోతున్నారా అనేది కూడా సెకండ్ రీజన్ అవుతుంది. అండ్ ఇంకొక థర్డ్ రీజన్ ఏంటి అంటే వేరొకరితో బిజీగా ఉండటం అనమాట. మేబీ ఇది ఫేక్ రిలేషన్లో ఉండే ఒక క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది అబ్బాయిలు, I think అమ్మాయిలు అబ్బాయిలు అని ఏముందండి, ఎవరైనా కానీ ఇప్పుడు కొంచెం మల్టిపుల్గా కొన్ని అఫైర్స్ ఇట్లాంటివి మెయింటైన్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఒకరితో ఉంటూనే ఇంకొకరితో కాల్స్ మాట్లాడటం, ఇంకొకరితో మెసేజెస్ చేయటం, ఇంకొకరిని కలవటం, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు అనమాట. సో అది చాలామంది ఏదో సిల్లీగా కామన్గా తీసుకుంటున్నారు కానీ బట్ అవతలి వాళ్ళు కూడా మీ టైప్ అయితే ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా అంత అంటే కరెక్ట్గా తీసుకోరు కదా, అంటే ఏం జరిగినా ఓకేలా అన్నట్టు సిల్లీగా తీసేసుకుంటారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ వాళ్ళు సిన్సియర్ అయితే, వాళ్ళు మిమ్మల్ని జెన్యూన్గా ఇష్టపడితే, ప్రేమిస్తే మాత్రం చాలా ఎక్కువ బాధపడాల్సి వస్తుంది వాళ్ళు, మీరు కాదు. సో చాలామంది అబ్బాయిలు కూడా ఒక అమ్మాయితో రిలేషన్లో ఉంటూనే అండ్ వేరొకరితో మాట్లాడటం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. బట్ మేబీ అది కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే మీతో ఓకే స్టార్టింగ్లో బాగానే ఉన్నారు, బట్ ఇంకెవరైనా కొంచెం మీకంటే బెటర్గా ఎవరైనా పరిచయం అయినప్పుడు కావచ్చు, మీకంటే మంచిగా అనిపించినప్పుడు ఏంటంటే కొంతమంది టర్న్ అయిపోతూ ఉంటారనమాట. అంటే వాళ్ళు ఫేక్ అని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. మేబీ అలా కూడా జరుగుండొచ్చు, దానివల్ల కూడా మిమ్మల్ని అవాయిడ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ 3 రీజన్స్ మెయిన్గా ఒక అబ్బాయి అవాయిడ్ చేస్తున్నారు అంటే మీరు తెలుసుకోవాలి. మరి రీజన్ ఏంటి అనేది క్లియర్గా అది మీకే వదిలేస్తున్నాను. బట్ ఎందుకు అంటే కొంతమంది అంటే అమ్మాయిలు చెప్పేది స్టార్టింగ్లో గంటలు గంటలు ఫోన్ కాల్స్, ఎవ్రీ 30 మినిట్స్కి 20 మినిట్స్కి ఏం చేస్తున్నావు, తిన్నావా, ఓకే, ఇట్లాంటివన్నీ కామన్గా రెగ్యులర్గా స్టార్టింగ్లో వస్తూ ఉంటాయి కదా, అది నేను చెప్పేది కాదు. బట్ అలాంటివి అంత మంచిగా కేర్ చూపించి సడన్గా కొంచెం అవాయిడ్ చేస్తున్నారు అంటే I think ఎవరికైనా కామన్గా ఒక డౌట్ ఫామ్ అవుతూ ఉంటుంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పేసి. సో అలా ఇక్కడ కూడా ఏంటంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని అవాయిడ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఈ రీజన్స్లో ఏదో ఒక రీజన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది అంటూ ఉంటారు అమ్మాయిలు ఎక్కువ మోసం చేస్తూ ఉంటారా, లేకపోతే అబ్బాయిలు ఎక్కువ మోసం చేస్తూ ఉంటారా అని అంటూ ఉంటారు. కానీ బట్ ఇక్కడ మన బ్రెయిన్లో నెగిటివిటీ ఉంటే ఎవరైనా మోసం చేస్తారు, అదే అమ్మాయిలని కాదు అబ్బాయిలని కాదు. ఫైనల్లీ ఏదైనా వర్క్ వల్ల కావచ్చు, లేదా ఏదైనా ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ వల్ల అయితే ఖచ్చితంగా అది మీరు అర్థం చేసుకోవాలి అనమాట. బట్ ఇది కూడా అంటే ఈ రెండు అయితే మీరు మాట్లాడుకొని ఈజీగా సాల్వ్ చేసేసుకోవచ్చు, పెద్ద ఇష్యూ అయితే కాదు ఇది. బట్ కానీ ఇంకేదైనా థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వటం వల్ల కానీ, సో ఇంకేదన్నా బై ఛాన్స్ మీతో కాకుండా ఇంకెవరితో అయినా మాట్లాడుతున్నట్లు కానీ మేబీ అలా ఏదైనా మీకు కన్ఫర్మేషన్ అయితే అది కూడా కన్ఫర్మ్ చేసుకోండి. మీరే ముందే ఏదేదో ఊహించుకోమాకండి. బట్ అలా ఏమైనా మిమ్మల్ని ఫ్రాడ్ చేస్తున్నట్లయితే, మిమ్మల్ని ఏమైనా చీట్ చేస్తున్నట్లయితే మాత్రం డెఫినెట్లీ వాళ్ళని అవాయిడ్ చేసేసేయండి, మీరు అవాయిడ్ చేసేసేయండి. గర్ల్స్ మీకే చెప్తున్నాను, అలాంటి పర్సన్తో ఎప్పటికైనా డేంజరస్ అనమాట. ఫ్యూచర్లో మీరు మ్యారేజ్ చేసుకున్నా కూడాను వాళ్ళు ఇంకో పర్సన్తో, ఇంకొక పర్సన్తో, ఇంకొక పర్సన్తో కూడా వాళ్ళు కొన్ని పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట, ఎఫర్ట్స్ లాంటివి. సో కాబట్టి అలాంటి వాళ్ళని అవాయిడ్ చేయండి. మీకు బాధ ఉంటుంది I know, ఎందుకు అంటే ఎంతో ఇష్టపడినప్పుడు ఒక పర్సన్ దూరం అవుతున్నారు అంటే చెప్పలేనంత పెయిన్ కూడా ఉంటుంది అనమాట. బట్ మీకు పెయిన్ వచ్చినా పర్లేదు, మీరు ఎంత బాధ తీసుకున్నా పర్లేదు, ఏడుస్తారా మహా అయితే ఏడ్చేసేయండి, ఏం పర్లేదు. ఒంటరిగా కూర్చోండి, మీకు ఎంత ఏడుపు వస్తుందా అంత ఏడుపు ఏడ్చేసేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత బాధపడతారో ఫ్యూచర్లో మీ లైఫ్ అనేది అంత బ్రైట్గా వెళ్తుంది అనమాట. సో వన్స్ ఇది నా వర్డ్గా తీసుకోండి మీరు. ఆ టైంలో నేను ఇంత పెయిన్ పడ్డాను, బాధపడ్డాను, బట్ ఈరోజు నా లైఫ్ ఇంత బాగుంది అని మీరే అనుకుంటారు వన్ డే. ఎందుకంటే అలాంటి రోజు ఒక రోజు కూడా వస్తుంది అనమాట. బట్ మిమ్మల్ని బాధ పెట్టి మోసం చేసి వెళ్ళిన వాళ్ళ లైఫ్ మాత్రం చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉంటుంది ఒక రోజు. కానీ అమ్మాయిలు మీరు చేస్తున్న మిస్టేక్ ఏంటో తెలుసా? వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని తెలిసి, బ్యాడ్ పర్సన్స్ అని తెలిసి కూడా చాలామంది వదులుకోలేక, ఆ ఇష్టాన్ని చంపుకోలేక బ్రతిమలాడుకుంటూ ఉంటారు అనమాట. ఏడుస్తూ ఉంటారు, నాతో మాట్లాడు, నాతో టైం స్పెండ్ చేయి, నన్ను బాగా చూసుకో, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఎక్కువగా చెప్తుంటారు, వన్స్ ట్వైస్ కూడా కాదు, రిపీటెడ్గా రిపీటెడ్గా చెప్తుంటారు చాలామంది అమ్మాయిలు అనమాట. బట్ మీరు ఎందుకు అలా చెప్తున్నారంటే గుర్తుపెట్టుకోండి, అనుకుంటారు చాలామంది అలా ఏదో బ్రతిమలాడుకుంటేనో ఏదో అనుకుంటే వచ్చేది లవ్ కాదు, అది అస్సలు కానే కాదు అనమాట. I think వాళ్ళ నుంచి ఏదన్నా వచ్చినది లవ్ కాదు, యాక్చువల్లీ జాలి వస్తుంది మీ పైన, ఎందుకు ఇలా బ్రతిమలాడుకుంటున్నారని. దాంతోపాటుగా ఈగో యాటిట్యూడ్లు కూడా అబ్బాయిలు స్టార్ట్ అవుతాయి అనమాట. ఎందుకంటే సో నేను ఏం చేసినా కూడాను నన్ను వదిలి ఉండలేరు అనేది ఒక అబ్బాయికి అర్థమైపోతుంది. ఎప్పుడైతే అలా అర్థమైపోతుందో మీరు ఇంకా అలుసైపోతారనమాట, చీప్ అయిపోతారు వాళ్ళ దృష్టిలో. గుర్తుపెట్టుకోండి. అంటే చాలామంది అర్థం చేసుకునే అబ్బాయిల కన్నా కూడాను కొంచెం యాటిట్యూడ్ చూపిస్తూ అని అంటే ఈగోకి వెళ్తూ అండ్ ఇంత బ్రతిమలాడుతున్నప్పుడు నాకు అంటే నన్ను మించి ఎక్కడికి వెళ్ళిపోతారులే అనే థాట్స్ కూడా కొంతమందిలో స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అంటే కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, మేబీ అసలు మీకు అలాంటి ఛాన్స్ ఒక్క మాటలో చెప్పాలంటే అసలు మీరు ఇంత బాధపడుతున్నారు అంటే, మీరు ఇంత స్ట్రెయిన్ ఫీల్ అవుతున్నారు అంటే, మీరు ఇంత బ్రతిమలాడుకుంటున్నారు అంటే అది ఫేక్ అనమాట. అవతల అబ్బాయి నిజంగా ప్రేమించిన అబ్బాయి అయితే అసలు అలాంటి డే అసలు రానివ్వరు అనమాట. బట్ అలాంటి డే వచ్చేలాగా చేశారు అంటేనే మీకు అర్థమైపోవాలి అక్కడే వాళ్ళు ఎంత కరెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నారు అనేది. కానీ గుర్తుపెట్టుకోండి. అండ్ మీ లవ్ ఏదైనా కావచ్చు, అండ్ మీరు జెన్యూన్గా మెయింటైన్ చేసినంత వరకే ఆ లవ్ జెన్యూన్గా ఉంటుంది. బట్ ఎప్పుడైతే మీరు అబద్ధాలతోనో ఫేక్ ప్రామిసెస్తోనో ముందుకు వెళ్ళాలి అనుకుంటే అది ఏమాత్రము అవ్వదు అనమాట. సో తర్వాత బ్రేకప్ అయిపోయింది, బాధ అవుతుంది అంటే కష్టమైపోతుంది. కానీ ఓకే, అండ్ ప్రతి లవ్ ఫెయిల్యూర్ వెనుక ఖచ్చితంగా ఒక మంచి లైఫ్ అయితే ఉంటుంది. ఈ వర్డ్ గుర్తుపెట్టుకొని లైఫ్ని ముందుకు వెళ్ళటానికి ట్రై చేయండి, అక్కడితో స్టక్ చేయకుండా అని మాత్రం నేను చెప్పగలను. Thank you so much friends. Video end చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.